వార్షిక తనిఖీలలో భాగంగా నారాయణఖేడ్ పోలీసు స్టేషన్ను తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ స్టేషన్ పరిసరాల శుభ్రత, రికార్డ్స్ మెయింటెనెన్స్, క్రైమ్ వెహికల్స్, సిబ్బంది కిట్ ఆర్టికల్స్ తనిఖీ. జిల్లా ఎస్పీ శ్రీ పరితోష్ పంకజ్ ఐపీఎస్ గారు వార్షిక తనిఖీలలో భాగంగా ఈ రోజు తేదీ ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు పోలీసు స్టేషన్ను సందర్శించిన జిల్లా ఎస్పీ శ్రీ పరితోష్ పంకజ్ ఐపీఎస్ గారు నారాయణఖేడ్ పోలీసుల గౌరవ వందనం స్వీకరించి డీఎస్పీ గారితో కలిసి స్టేషన్ ఆవరణలో మొక్కను నాటారు. అనంతరం స్టేషన్ పరిసరాల శుభ్రత, సిబ్బంది కిట్ ఆర్టికల్స్, సీజ్ చేసిన క్రైమ్ వెహికల్స్ ను తనిఖీ చేశారు. స్టేషన్ రికార్డులను తనిఖీ చేస్తూ అండర్ ఇన్వెస్టిగేషన్ కేసుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న ప్రాంతాలను బ్లాక్ స్పాట్స్ గా గుర్తించి వాహనాల వేగం అదుపునకు ర్యాంబుల్ స్ట్రిప్స్, ఇసుక డ్రమ్ములు, సూచిక బోర్డులను ఏర్పాటు చేయాలని అన్నారు. సైబర్ నేరాల అదుపునకు విద్యాసంస్థలలో, పని ప్రదేశాలలో అవగాహన కార్యక్రమాలను నిర్వహించాలని అన్నారు. డయల్ కాల్స్ కు బ్లూ కోల్ట్స్, పెట్రోకార్ సిబ్బంది త్వరితగతిన స్పందించి నేరస్థలానికి చేరుకోవాలని, త్వరగా ఘటన స్థలానికి చేరుకోవడం వలన నేరం తీవ్రతను తగ్గించడానికి అవకాశం ఉంటుందని అన్నారు. నేరాల అదుపులో, జరిగిన నేరాలను ఛేదించడంలో ఉపయోగపడే ఘన సెంటీమీటరు కెమెరాల ఏర్పాటు కృషి చేయాలన్నారు. స్టేషన్ రికార్డుల మెయింటెనెన్స్, సిబ్బంది పనితీరు బాగుందని ఎస్హెచ్ఓ విద్యాచరణ్ రెడ్డి, సిబ్బందిని ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించారు. ఈ తనిఖీలలో ఎస్పీ గారి వెంబడి నారాయణఖేడ్ డీఎస్పీ వెంకట్రెడ్డి, ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ రెడ్డి.